హైదరాబాద్లోని ప్రజాభవన్ వద్ద జూనియర్స్ లెక్చరర్స్ అభ్యర్థులు ఆందోళన చేపట్టారు. DSC ఫలితాలతో పాటు జూనియర్ లెక్చరర్స్ ఫలితాలు విడుదల చేసి నియామకాలు చేపట్టాలని అభ్యర్థులు డిమాండ్ చేశారు. తుది ఫలితాలు విడుదల చేయడంలో జాప్యం జరుగుతోందని అభ్యర్థులు మండిపడ్డారు. ఇంటర్ విద్య బలోపేతం చేయడానికి అభ్యర్థులను వెంటనే నియమించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరోవైపు ప్రజాభవన్ వద్ద కిడ్నీ వ్యాధిగ్రస్తులను పెన్షన్ను అందించి ఆదుకోవాలని వ్యాధిగ్రస్తులు ప్రభుత్వాన్ని కోరారు. పొరుగు తెలుగు రాష్ట్రం AP మాదిరిగా కిడ్నీ మార్పిడి, డయాలసిస్ రోగులకు నెలకు 10,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని వినతిపత్రం అందజేశారు. ఇంట్లో ఒకరికి వ్యాధి సోకినా కుటుంబమంతా ఆసుపత్రుల వెంట తిరగాల్సి వస్తోందని రోగులు వాపోతున్నారు. వెంటనే కిడ్నీ రోగులకు పెన్షన్ పథకాన్ని అమలు చేసి తమను బతికించాలని బాధితులు కోరుతున్నారు.
మా కిడ్నీ మార్పిడి చేసుకున్న తర్వాత కూడా మేము నరకం అనుభవించడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ 10,000 రూపాయలు పెన్షన్ ఇస్తుంది. అదే పెన్షన్ స్కీమ్ను తెలంగాణలో కూడా ఇంప్లిమెంట్ చేసినట్టయితే మా అందరి జీవితాలు బాగుపడతాయని ఈరోజు ప్రజాభవన్కు రావడం జరిగింది. ఈ పెన్షన్ ఇక్కడ అమలు చేసి మాకు హెల్ప్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.